హాయ్ ఫ్రెండ్స్, మొన్న మా ఫ్రెండ్స్ అందరం కలిసి Murari Durgamma అమ్మవారి గుడికి వెళ్ళాం. ఒకవేళ మీరు ఎవరైనా వెళ్ళదలుచుకుంటే మా వీడియో చూస్తే మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. అలాగే మేము అందరం కూడా అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాం. డీటెయిల్స్లోకి వెళ్దాం.
నమస్తే నమస్తే అండి, మాది మురారి అండి. శ్రీ కనకదుర్గ టెంట్ హౌస్ అండి మాది. మీకు దుర్గమ్మవారి Murari దుర్గమ్మవారి తోటలోకి ఏ సప్ల సామాన్లు కావాల్సిన మీకు అందుబాటులో మేము సేల్స్ చేస్తామండి.
అక్కడికి
అమ్మవారి గుడి దగ్గరికి మేము ట్రావెలింగ్తో సహా మేము సేల్స్ చేస్తాం. మీకు ఎటువంటి సామాన్లు కావాల్సిన, ఏ విధమైన సామాన్లు కావాల్సిన, మీకు గ్యాస్ వగేరా వగేరా మీకు ఏ సామాన్లు కావాల్సిన అన్ని విధాలా సప్లై చేయబడును.
గ్యాస్ అంటే ఎవరైనా తెచ్చుకోకలేదండి, ఇంకా
ఎవరైనా తెచ్చే అవసరం లేదు.
అన్నీ ఇక్కడ ఉంటాయి. ఒక నిమిషం, ఇప్పుడు చెప్పండి.
మురారి వచ్చిన వాళ్ళకి చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సప్లై చేస్తాం.
హోల్సేల్ రేట్లు అండి ఇక్కడ
హోల్సేల్ రేట్ అంటే మనం రీటైల్గా కిలోకి 10 రూపాయలు వేసుకుంటాం.
కిలో 10 రూపాయలు తక్కువగా అమ్ముతారు.
అదండి 10 రూపాయలు.
కోళ్ళు పరంగానే పర చికెన్ మీరు డైరెక్ట్ కొట్టాను ఇస్తారు మాసం.
మీకు ఎలా కావాలో అలా కొట్టిస్తాం.
సరే అండి. మీ ఫోన్ నెంబర్ అండి ఇక్కడ పైన ఉందా?
ఓకే అండి.
Murari Durgamma అమ్మవారి గుడి హైవే నుంచి లోపలికి ఒక 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ మీకు బోర్డు కూడా కనిపిస్తుంది, శ్రీ దుర్గాదేవి గుడికి దారిని. అలా పక్కన ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది. రోడ్డు లోపలికి వెళ్ళాలి మనం, ఇదంతా కంకర రోడ్డే. ఇప్పుడు మీకు గోపురంలో కనిపించేది బాబాగారి టెంపుల్. ఆ పక్కనే అమ్మవారి గుడి ఉంది, అదే వేప చెట్టు. అలా మనం ఫస్ట్ వెళ్ళగానే ఏదో ఒక చెట్టు తీసుకోవాలి. అమ్మవారి దేవస్థానం చెట్లు అయితే మనకి ఏం కట్టనవలసిన అవసరం లేదు. కానీ నీడ మాకు ఎక్కువ ఉండాలనుకుంటే వేరే చోట చెట్లు ఉన్నాయి, 300 రూపాయలు పే చేయాలి.
ఇవన్నీ కూడా అమ్మవారి చెట్లు. మీరు వీటికైతే అమౌంట్ ఏం అవసరం లేదు. ఇక్కడ ఒకవేళ మాకు నీడ గట్రా సరిపోలేదంటే ఆల్రెడీ ప్లేస్ ఆదివారం ప్లేస్ సరిపోదు కాబట్టి మీకు అవతల పక్కనే జీడి మామిడి చెట్లు ఉన్నాయి, బాగా నీడగా ఉంటాయి అయితే. కానీ అవి అయితే 300 వరకు ఇవ్వాలంట వాళ్ళకి. నీడ బాగుందని ఇక్కడ చెట్టు జీడి మామిడి చెట్టు తీసుకునేది గుడారం కింద ఉంది సేమ్. కాబట్టి దీనికైతే మేము 300 పే చేస్తాం అమౌంట్.
శ్రీ కనకదుర్గ టెంట్ హౌస్ వారే మేము ఆర్డర్ ఇచ్చిన విధంగా, అదే గ్యాస్ మేము కొన్ని సామాన్కి ఆర్డర్ ఇచ్చాం, అవన్నీ వాళ్ళే ఆటోలో తీసుకొచ్చి వాళ్ళ సామాను దింపారు. అలాగే లాస్ట్ని వాళ్ళే మళ్ళీ తీసుకెళ్ళిపోయారు సామాను అన్నీ.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మేము మురారి వచ్చాం ఇవాళ సెలవు అని చెప్పి. అలాగే ఇక్కడ మనకు వంట సామానం కానీ, అలా కోల్డ్ కానీ, గ్యాస్ కానీ ఏదైనా సరే ఇక్కడే సప్లై అవుతుంది మొత్తం అన్ని కూడా. ఏది తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళే మళ్ళీ ఆటోలో తీసుకొస్తున్నారు మొత్తం అన్ని. ఆటోతో మనం మాట్లాడుకుంటే సరిపోతుంది.
అలాగే ఇక్కడ మన హైవే నుంచి ఇక్కడ 5 కిలోమీటర్ల లోపలికి ఉంది మురారి. చూసుకోండి, బాగుంటుంది. మంచి పీస్ఫుల్ ప్లేస్ ఇది. అన్ని జీడి మామిడి చెట్లు అన్ని చూడ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. ఇంకా మా కుక్తో వంట కార్యక్రమం మొదలు పెట్టాలి. ఇంకా ఈడే మా కుక్కు, మా ఊరితో వంట కార్యక్రమం మొదలు పెట్టించారు. ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం ఇవాళ.
వంట మీ తాత చేస్తున్నాడు ఇక్కడ.
మురారి వచ్చి మా పరిస్థితి ఎలా ఉంది కనుక ఏం చేస్తాం? కరివేపాకు రాజేష్
గ్యాస్ ఇచ్చాడు.
నీళ్ళు వేసుకోవాలి సార్. కేజీ మాసానికి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి.
కేజీ మాసం 2 గ్లాసులా?
2 కేజీల మాసానికి 4 గ్లాసులు కానీ 5 గ్లాసులు కానీ వేసుకోవాలి.
కేజీకి 2 గ్లాసులు,
4 గ్లాసులు కానీ 5 గ్లాసులు కానీ వేసుకోవాలి.
2 కేజీలుగా.
దమ్ముకైతే కర్రీకి అయితే 5-6 గ్లాసులు వేసుకోవాలి. ఫ్రెండ్స్ నీట్గా కడుక్కుని మాంసం చికెన్ తీసుకోవాలి. దాన్ని ఇలా తీసుకుని ఇలా వేసుకోవాలి.
దేనికి ఇప్పుడు ఇది?
దమ్ముకు సార్
దమ్ బిర్యానీకా?
వేసుకున్నారు కదా. దీంట్లో
అలాగే బస్సులో వెళ్ళండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి సార్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసావా?
ఈ డబ్బులు వెళ్ళిపో వచ్చేదానికి ఫోటోలు గట్ట వచ్చేస్తున్నాయి కదా.
రైట్,
ఎలా శుభ్రం చేయించడానికి ఎవడైనా చేస్తాడు ఈ రోజులో కరోనాలోను?
చేయడు చేయడు.
ఇవన్నీ ఎక్కడ ఎక్కడ వదిలేసి ఎక్కడ ఎక్కడ అన్ని చెత్త ఎంత పోసేసిపోతున్నారు. ఈ చెట్టు కాడ చెయ్యాలంటే కాడ మనిషిని 8 గంటలకు వస్తుంది, 12 గంటలకు వెళ్ళిపోతుంది. ఈ చెట్టు చేయాలంటే ఒక ఆడ మనిషి 300 సరిపోతుంది తొట్టించడానికి. ఇంత క్లియర్గా ఎవడో చేయించాలంటే, ఇంత క్లియర్గా చేయించాలంటే ఇవన్నీ ఈ లోపల నుంచి ఇవన్నీ తీసుకుని బయట చూడాలంటే 300 అయిపోద్ది.
సరిపోతాను కాదు.
ఇది దేవస్థానం భూములు కాదు, రైతుల భూములు.
అవును, రైతులే.
అది దేవస్థానం భూమి అయితే అవతల రూపాయి పక్కలొద్దు, తీసుకున్నావా అది అది
ఇప్పుడు
ఓకే అండి, సరే రైట్.
కరెక్ట్. అది
కొంచెం పసుపు వేసుకో.
పసుపు వేసావా?
వేసి కొంచెం అలాగా ఉడకనివ్వాలి.
దమ్ బిర్యానీకి ఇప్పుడు ఇది
దమ్ బిర్యానీ
ఎవరైనా స్మెల్ ఎలా తీసేస్తుంది.
ఇంకేమైనా సార్ ఇంకా వేస్తా ఇప్పుడు.
ఇంకా ఏమైనా తీసేస్తుంది స్మెల్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసాను సార్. ఇంకా ఇంకా ఉడకాలి. ఉడకాక ఇందులో ఒక అర లీటర్ పెరుగు వేయాలి సార్.
అర లీటర్ పెరుగా
వేస్తే ముక్క మెత్తదనంగా బాగుంటుంది.
బాగుంటుంది. స్పైసీగా ఉంటుందా లేకపోతే మెత్తగా ఉంటుందా?
ఇప్పుడు పారం అన్నాక గట్టిగానే ఉంటుంది కదా సార్.
Okay right.
అది పెరిగేసాక కొంచెం మెత్తగా బాగుంటుంది.
మెత్తదనంగా ఉంటుంది.
మీరు పెరుగైనా వేసుకోవచ్చు, లేకపోతే కొబ్బరికాయ పేస్ట్ అన్న వేసుకోవచ్చు. కొబ్బరికాయ పేస్ట్ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది.
మజ్జిగ కట్ట బాగుంటుందా? పెరుగు కట్ట.
మజ్జిగ కంటే బాగుంటుంది సార్, పెరుగు కంటే బాగుంటుంది.
ఆహా,
మనకి ఇక్కడ కొబ్బరి పేస్ట్ దొరకదు కదా.
అందుకని ప్రస్తుతానికి పెరుగుతో సరిపెడుతున్నారు. పెరిగేసారా?
పెరుగు వేయాలి సార్.
ఒకసారి పైగా ఆరు చెప్పండి. ముందు పొయ్యిలకి ఇచ్చారు, తర్వాత కేజీకి
వెలిగించాక కేజీకి 2 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి సార్.
తర్వాత
2 కేజీలకి 5 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
కర్రీకి అయితే 6 గ్లాసులు వేసుకోవాలి సార్. కేజీకి 3 గ్లాసులు వేసుకోవాలి. దాన్ని కొంచెం ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి.
పసుపు వేసుకోవాలి,
పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం ఉడికాక పెరుగు వేసుకోవాలి.
పెరుగు వేసుకోవాలా? ఓకే అండి, ఓకే.
కాకపోతేనే ఇప్పుడు నెల రూపాయలు
బా స్మెల్ అదరగొట్టేస్తున్నాను బాబు.
స్పైసీగా బాగా.
అప్పుడే
ఇంకా ఏం లేదు సార్, ఇంకా మసాలా ఏం లేదు.
కడుక్కొచ్చారు మాసం.
మాంసం శుభ్రంగా కడిగాం సార్. ఇది ఇలా తీసుకోవాలి. ఇది కర్రీ
మినరల్ వాటర్ కడిగారు, మామూలు వాటర్ కడిగారా?
మామూలు వాటర్తో సరిపోతుంది.
మినరల్ వాటర్తో వంట చేసుకొచ్చాను.
ఇది కర్రీ సార్.
కర్రీకా?
ఇప్పుడు మనం కొంచెం సాల్ట్ తెమ్మ.
ఎంత మీకు ఎంత ఇవ్వాలండి రోజుకి?
30 రూపాయలు ఇస్తే చాలండి, కుదరదు.
మినిమం మనిషికి 40 రూపాయలు ఇస్తారు సార్.
మంచిగండి వండినందుకు. ఎలా ఎంతమంది కొంటున్నారా?
అంటే 10 మంది ఉంటే 400 ఇస్తారు. ఒక 20 మంది ఉంటే 800.
ఇంకా నువ్వు వంటల్లో చూడవలసింది ఇది ఒకటే మెయిన్.
బాగానే ఉంది.
మన
మరి ఒకళ్ళు వస్తాయండి
ఒకళ్ళు వస్తే ఏముందండి, భోజనం పెడతామంతే.
సింపనా ఏం కావాలి?
సార్. ఇవాళ ఏమంటున్నారు మీరు?
ఇవాళ దమ్ బిర్యానీ చేస్తున్నా సార్.
ఇదా వంట
దమ్ బిర్యానీ?
ఒరే
Chicken roast fry, chicken curry అంతే సార్.
మొత్తం 3 ఐటమ్స్ అండి.
సింపేనా?
Dum biryani, chicken curry.
సింపేనా బా
Chicken fry, chicken roast fry.
Okay okay.
సింపేనా?
ఇది దేనికండి ఇది?
ఇది chicken roast fry sir.
Roast ఫ్రైకా? ముందు ఉప్పు కలిపారా?
కొంచెం ఉప్పు వేస్తే ముక్కకు ఉప్పు పడుతుంది సార్.
ఉప్పు కడుతున్నా రైట్. తర్వాత కార్న్ఫ్లోర్ వేయలేరు అందులో?
కాదు సార్, కొంచెం నిమ్మరసం పిండుకుంటే సార్ టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్ బాగుంటుందనా? ఇది పక్క ముక్కలు దేనికండి?
ఇది కర్రీ సార్.
కర్రీకా?
రైతుగా
ఈ అబ్బాయి ఎవరండి? మీ వంట మనిషా?
అవును,
కాదు సార్, మా ఫ్రెండ్
హెల్ప్ మీ హెల్పరా?
కలపరా.
సరే కాదు.
ఏం కావాలి?
నిమ్మకాయలు నిమ్మకాయలు చాలా.
నిమ్మకాయలు లేవు.
నారాయణ గారు సరిగ్గా పోయండి. అది కోత ఏంటి, అది అవడం ఏంటి?
ఉండయో చాలా ఇంకేంటి
కానీ ఇద్దరు మీ హెల్పర్ ఇద్దరా?
రే
డైలీ 500 ఇవ్వాలండి.
డైలీ ఉంది వాళ్ళ
కడుపు నిండా బిర్యానీ పెట్టింది,
మసాలానే కారం పెడుతుంది.
నిమ్మకాయలు కూడా పిండాలా?
బిర్యానీ పెడుతున్నారండి.
నిమ్మకాయ పిండితే ముక్కకి టేస్ట్కి పడుతుందండి.
త్వరగా అందరూ వెళ్ళి కొనుక్కోవాల్సిందిగా కోరుతున్నామండి. అది చెప్తే నాకు ఇంకా చెప్పనా
ఇది 2 కేజీలు ఓ నిమ్మకాయ పిండుకుంటే సరిపోద్దండి.
రావయ్యా.
ఇది 8 కేజీలు మసాలా అండి.
ఒరే ఏంటి నాకు ఎంత ఏం చేస్తా
రే మసాలా పొడుగుని టేస్ట్
ఓ మంచి ఫాస్ట్ కోసేస్తున్నాడు కుర్రాడు. మీకు ఇదివరకు అలవాటు ఉందండి మీకు సార్? ఇదివరకు మీకు అలవాటు ఉందా?
ఇలా తీసుకోవాలి.
కలరకుండా బిర్యానీ అయిపోతుంది.
అవుదండి.
ఇదే
చూడండి ఇక్కడ కోడి రక్తం పోస్తున్నాం మరి.
పుదీనా కొత్తిమీర రే, పుదీనా పేట కొత్తిమీర పేట వెళ్తే
అవసరం ఉల్లిపాయ ముక్కలు కూడా కావాలా?
ఉల్లిపాయ ముక్కలు అక్కలద్దు.
రే ఉల్లిపా
కుండకాడ కట్టి బాబా, కుండ అయిపోయినాయండి. ఇక ఎప్పుడు పెట్టాలి ఇప్పుడు?
ఎప్పుడు పెడతాం ముందు తినేస్తారని వెనకాల వేస్తారు.
మా వాళ్ళు దమ్ బిర్యానీ కంప్లీట్ చేశారు. ఈ దమ్ బిర్యానీ ఇది వాళ్ళు ఫ్రై చేస్తున్నాడు, రోస్ట్ ఫ్రై చేస్తున్నాడు మా వాడు ఆల్రెడీ. చూపించావు సార్ మళ్ళీ రోస్ట్ ఫ్రై. ఇదే రోస్ట్ ఫ్రై భలే ఉన్నారు చిన్న. ఇది ఆల్రెడీ ఇక్కడ కర్రీ పూర్తయింది. ఇది కర్రీ.
ఏదన్నా మనకి గిన్నె
ఎరా నిమ్మకాయ కూడా పిండి.
బేసిన్ ఇచ్చారు కదా,
వాళ్ళు ఉల్లి చట్నీ బాబీ రెడీ చేసాడు. ఉల్లి చట్నీ మా ఉల్లి చట్నీ ఎంతవరకు వచ్చింది? ఇది ఉల్లి చట్నీ, మా ఉల్లి చట్నీ బాబీ రెడీ చేస్తున్నాడు. మనం రంగులు వేసాం, రంగు రంగులు.
రంగులు ఎలా వచ్చాయి? పసుపు రంగు మాయా
ముందు మనం ఏమనుకున్న ముందు అమ్మవారికి పెట్టాలి ఫస్ట్.
అది అయ్యపోతే ఇలా ఏది ఉల్లి చట్నీ
కింద కూర ఉంటుంది.
అలాగే ఫ్రై చేయటం.
నువ్వు అలా కొడుకుంటే ఇక్కడ నాలుగు మీద ఒకటి వచ్చేస్తుంది. నువ్వు ఒకటే తినేస్తే నాకు కూడా జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి జై దుర్గా భవానీకి మురాల్ దుర్గమ్మ తల్లికి మురాల్ దుర్గమ్మకి
జై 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 జై.
సిగ్గుపడకండి రెడ్డి గారు, చూడండి. మా తాతకి
అలాగే వెళ్ళకూడదు.
జాయింట్లో ఉంది. నాకు అదనే కాదు.
ఏ పనైంది పనైంది పనైంది.
బాబా ముక్కు మూసుకుందా? మధ్యాహ్నం ముక్కు మూసుకుందా? బాబా చూడు, ఏ ఇంచక తాగేస్తున్నా, నాకు అలవాటు అయిపోయింది.
ఇంకెంతవరకు వచ్చిందమ్మా చిన్న?
ఇంకోటి
ఇప్పుడు మా అన్నయ్య బావా
భయపడక.
నవ్వుతో గ్యాస్ బయటకు వదిలేయకూడదు.
కూలింగ్ చాలా బాగుంది.
వద్దు. కాల్ పెట్టేస్తున్నావు.
నువ్వు కూడా కూర్చుంటావా? కూర్చో. రే ఒక గ్లాస్ తీ, బెదర ఒక గ్లాస్ తీసుకోరా.
ఇంటికి ఎప్పుడు వేసారు నువ్వు?
చెప్పు చెప్పురా.
ఇందాక ఎక్కువైపోయినాయి.
చెప్పు.
అలాగే.
Thums up.
కూర్చో నీకు.
నువ్వు కూడా కూర్చోరా.
కూర్చో. అందరూ కూర్చున్నప్పుడా? ఓం త్రయాయ నమః. ఓం మాసం నమః.
బాబా ఇలా చూడండి.
ఇదిగో పెద్ద గొప్పకి
నాకది.
ఇంకోటి.
మన వంట మనిషి చిన్న గారికి, మన వంట మనిషి చిన్నకి, మన వంట మనిషి చిన్నకి ఎలాంటి పేమెంట్ లేదు, ఎలాంటి పేమెంట్ లేదు.
పేమెంట్ కూడా బాబు.
హాయ్ ఫ్రెండ్స్, జల్దీ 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 ఫైవ్ ఆడుతున్నాను. నాకు జల్దీ 5 అన్న అవ్వాలి, లేకపోతే హౌసీ అన్న అవ్వాలి. Thank you.
Hi మాయా.
నా పులి హౌస్ అవ్వాలి, పులి హౌస్.
అనయ్య.
Murari Durgamma అమ్మవారి గుడి పక్కనే సాయిబాబా గారి టెంపుల్ కూడా ఉంది. అక్కడ బాబా గారి దర్శనం కూడా చేసుకోండి.
అమ్మవారి పేరు ఏం పేరు?
దుర్గమ్మ తల్లి.
గుడి అదా?
ఇదే గుడి.
మురారి దుర్గమ్మ తల్లి.
యూట్యూబ్లో కూడా వస్తాయండి మురారి దుర్గమ్మని. యూట్యూబ్లో కూడా వస్తాయి. జనాలు బాణాల పండుగ కూడా చేశారు, అది వస్తుంది యూట్యూబ్లో. యూట్యూబ్ బాణాల దుర్గమ్మ బాణాల పండుగ.
యూట్యూబ్లో పెడతా ఇప్పుడు. సరే.
దాదాపు ఒక 80 సంవత్సరాల క్రితం ఒక రైతు దీన్ని పండించేవారంట. అప్పుడు మనకి బావుల ద్వారా పండించేవారు వాటర్ మనకి ఇప్పుడు బోర్లు కట్టలేవు. అప్పుడు వాటర్ నిమిత్తమని ఒక నుయ్యి తవ్వారంట ఇక్కడ. ఆ నుయ్యి తవ్విన మట్టి ఒక చోట వేశారంట. అది ఎక్కడంటే ఇప్పుడు అమ్మవారు ఉన్న వేప చెట్టు దగ్గర ఆ మట్టి అంతా సరే అక్కడ మొత్తం వేశారంట, నుయ్యి తవ్విన మట్టి అంతా. తర్వాత అమ్మవారు ఆ రైతు భార్య కల్లోకి వచ్చారంటే ఏమనంటే, మీరు నుయ్యి తవ్వడానికి మట్టి తీసి ఒక చోట వేశారు కదా, ఆ మట్టిలో నేను వేప చెట్టు కింద వెలిసాను అని చెప్పారంట. అప్పుడు ఇదంతా డస్ట్ కింద ఉంటే అవన్నీ క్లీన్ చేసి చూస్తే ఒక చోట వేప చెట్టు ఉందంట అక్కడ. అదే ఇప్పుడు అమ్మవారి వేప చెట్టు. అప్పటి నుంచి కూడా ఈ మురాల దుర్గమ్మ కింద ఆ వేప చెట్టు కింద ఒక విగ్రహం పెట్టి అప్పటి నుంచి పూజలు చేస్తున్నారంట అమ్మవారికి.
ఇది నేను ఇక్కడ పెద్దవారిని అడిగి తెలుసుకున్నాను. అప్పటి నుంచి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. మురారి దుర్గమ్మ అంటే చాలా ఇక్కడ అందరికీ కూడా చాలా ప్రసిద్ధి. ఇక్కడ మనకు కోరిన కోరికలన్నీ తీరుస్తుందంటే ఈవిడి. అది నేను ఇక్కడ పెద్దవారిని అడిగి తెలుసుకున్నాను. జై దుర్గా భవానికి జై. ఇది అమ్మవారు వేప చెట్టు, వేప చెట్టు అమ్మవారు. ఈ రకంగా మనం మురారి వచ్చి మీరు ఫ్రెండ్స్తో కూడా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ మీకు తీర్థం కూడా ఉంటుంది. అక్కడ బొమ్మలు ఇవన్నీ కూడా ఉంటాయి చూడండి. ఎక్కువ ఏ రోజు బాగుంటుందండి? ఆదివారం? ఆదివారం అండి. అండ్ మీ షాపులు పాడుకోవాలండి మామూలు పాడు.
దీనికి ఎలా వస్తే వస్తుంది. ఇగో ఇందులో రింగ్ వేస్తాను, ఇదిగో ఇందులో రింగ్ కూర్చుని ఇగో కంప్యూటర్లో ఆడుకోవచ్చు, మీరు ఎలా నొక్కోవచ్చు.
వద్దా? కావాలా వద్దా? అదే కావాలా?
ఎంతండి?
శ్రీ షిరిడి సాయిబాబా వారిని దర్శించి బాబావారి ఆశీస్సులు పొందండి.